దీపావళి పండుగ పర్వదినాన గౌరవ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మహమ్మద్ షకీల్ అమీర్ గారు, అదేవిధంగా వారి సతీమణి అయినటువంటి ఆయేషా ఫాతిమ్ గారు, ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి మా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా బోధ నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఆ, నాతో పనిచేసినటువంటి ఆ, సహచర సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలకు, కాబోయేటటువంటి రాజకీయ ప్రతినిధులందరికీ పేరు పేరున ఆ, దీపావళి పండుగ ఆ, పర్వదినాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పండుగ గ్రామం మండలంలోని ప్రజలందరికీ, నా స్నేహితులు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పండుగ వారి జీవితాల్లో లక్ష్మీ కటాక్షం వెల్లివిరియాలని, పాడి పంటలతో రైతాంగము, రైతాంగ కుటుంబాలు ఆనంద బాష్పాలు ఆ, పరిపూర్ణంగా ఉండాలని, ఆ భగవంతుని ఆ, కృపా కటాక్షాలు జీవితాల్లో వెలుగు నింపాలని మనసావాచ కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు.